అందరికీ నమస్కారం అండి. వాహనదారులకు కొత్త రూల్స్ వచ్చాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో చాలా కొత్త రూల్స్ తీసుకురావడం జరిగిందండి. ఈసారి మాత్రం వాహనదారులకు ఒక శుభవార్త తీసుకురావడం అయితే జరిగిందండి. ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రాజధాని నగరంలో రద్దీ ప్రాంతాల్లో ట్రాఫిక్ కష్టాలను చెక్ పెట్టేలా సైబరాబాద్ కమిషనరేట్ పోలీసులు ట్రాఫిక్ పల్స్ పేరుతో కొత్త విధానాన్ని అందుబాటులోకి తెచ్చారు. క్యూఆర్ కోడ్ ద్వారా ఇందులో ఒకసారి నమోదు చేసుకొని నిత్యం ప్రయాణించే మార్గాలు ఎన్నుకుంటారు చాలు. ఆయా మార్గాల్లో ట్రాఫిక్ సమస్య తలెత్తే పరిస్థితిని ముందే గమనించి, అంటే గుర్తించి, వాహనాలు సదరు ఆ వాహనదారులను అప్రమత్తం చేస్తూ సెల్ ఫోన్కు సమాచారాన్ని అందిస్తారు. దీంతో ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయాణించవచ్చు. ఈ విధానం ద్వారా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ముఖ్యంగా నలభై ఒకటికి పైగా రా ఏదైతే రహదారులు తక్షణ రియల్ టైం ట్రాఫిక్ సమాచారాన్ని అయితే అందిస్తారు. ట్రాఫిక్ పల్స్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పేరుతో కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది ఇక్కడ క్యూఆర్ కోడ్ సంబంధించి. ఇక వాహనదారులకు శుభవార్త.